అందరికి నమస్కారం ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చవలసిన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరి అనివార్య కారణాల వల్ల మనం కళ్ళ ముందు కనిపిస్తుంది ఈ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ వర్షం ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా దాంతో జనం అన్నపానీయాలు లేకుండా ఎంతో మంది లక్షల మంది ఆంధ్రలో కానివ్వండి ఇక్కడ తెలంగాణలో జనం అటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు కాబట్టి ముఖ్యమంత్రులు ఇక్కడ రాలేకపోయారు అయినా నేను ప్రజా సేవలు ఉన్నాను కాబట్టి వారి ప్రతినిధులైన సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారైనా కందుల దుర్గేష్ గారు అయితేనేమి లేకపోతే ఇక్కడ పెమసాని రావు గారు అయితేనేమి కేంద్ర మంత్రి వర్యులు వారు రావడం ప్రభుత్వాల తరఫున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు అక్కడ ముఖ్యమంత్రుల యొక్క సందేశాన్ని అందించడం ఇక్కడ వాళ్ళ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారి ఓసి గారి ద్వారా పంపించడం మనం ముందు గుర్తు పెట్టుకోవాల్సింది ఏదన్నా ఎన్టీఆర్ ఎందుకంటే ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు వచ్చిన విపత్కర పరిస్థితులు నేషనల్ డిఫెన్స్ ఫండ్ కావచ్చు దివిసీమ ఉపన కావచ్చు లేకపోతే ఈ రాయలసీమ క్షేమ నివారణ కోసం కావచ్చు ఆయన జోలి పట్టుకుని జనంలోకి వెళ్లి డబ్బు అడుక్కుని కూడబెట్టి ప్రభుత్వాల ద్వారా లేకపోతే స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రజలకు అందేలా వాటి వల్ల మేలు జరిగేలా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన రాజకీయాల్లోకి రాక ముందే జరిగింది అంటే కళ్ళు మూసుకుంటే కానీ కళ కళ్ళతో అభినందించేది కళ నిద్రపోతున్నప్పుడు కానీ కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ కళాకారులు అందరు కూడా వచ్చారు ఇవాళ ఈ నాడు ఇక్కడ కలుసుకున్నాం అలాగే మీ అందరి సమక్షంలో మీరు లేకపోతే మేము లేము ఎందుకంటే ప్రేక్షకు దేవుళ్ళు అలాగే కళాభిమానులు కళా విపాసులు కళను ప్రోత్సహించేవారు మీరందరూ ఇవాళ అందరూ కూడా కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా ఎన్నో ఘనతలు దక్కినాయి మన తెలుగు ఇండస్ట్రీకి ఆ ఘనతలో ఒక భాగంగా ఇవాళ నేను ఈ యొక్క యాభై సంవత్సరాల చలనచిత్ర ప్రస్థానాన్ని పూర్తి చేసుకోవడం ఎన్నో విభిన్నమైన పాత్రలు అంటే అటు సాంఘిక సినిమాలు కావచ్చు జానపద సినిమాలు కావచ్చు లేకపోతే మనం గర్వించదగ్గ విషయం మన భారతదేశంలోని మొట్టమొదటి సాంఘిక సైన్స్ ఫిక్షన్ సినిమా ఆదిత్య త్రీ మనం చేయడం అలాగే సాంఘిక సినిమాలు ఎన్నో నేపథ్యాల్లో ఇలా రకరకాల సినిమాలు అంటే ఏ సినిమా అయినా ఇవాళ మన చలనచిత్ర పరిశ్రమలు చూసుకుంటే మన భారతదేశం యావత్ ఎక్కడ చూసినా మన సినిమాలోకి ఆదరణ అభిమానం లభిస్తుంది అంటే ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే మన సినిమానికి ఎక్కడ కూడా కలియుగంలో అయితే కానివ్వండి లేకపోతే మా సినిమాల ప్రదర్శనలో అయితేనేమి ఇందాక సోదరుడు చిరంజీవి గారు చెప్పినట్టు ఎక్కడైనా మేము ఇప్పుడు కలుసుకుంటాం పోటీ ఉంటుంది జన్మాంతర సౌదర్ విజయ అంటాం అంటే పోటీ లేని ఏ రంగంలోని ఫలితాలు అంత ఆశాజనకంగా ఉండవు అంత ప్రోత్సాహకరంగా ఉండవు అప్పుడు మేము ఒకళ్ళ నుంచి ఒకళ్ళు కలుసుకున్న ఎంత ఉన్నా ఒక్కసారి సినిమా విశ్వంకి వచ్చేసరికి ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉండేది ఆయన మంచి డాన్స్ చేస్తే దానికి మించి చేయాలని నేను నేను ఇది చిరంజీవి గారి నివ్వండి బాబు కానివ్వండి వాళ్ళు మంచి ఫైట్లు చేస్తే బాలకడ్డ మించి చేయాలని నేను ఒకరికొకడు మంచి ఆరోగ్యకరమైన పోటీ ఉండేది అదే కొనసాగుతుంది మా మమ్మల్ని విష్ణు బాబు చెప్పినట్టు మిగతా వాళ్ళు చెప్పినట్టు కూడా మమ్మల్ని అందరినీ ఆదర్శంగా తీసుకుని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అంటే మరి ఈ సందర్భంగా నాకు ఆదర్శం నాకు ఇంత ధన్యమైన జన్మ నుంచి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతి నిలిపిన నింపిన దైవాంశ సంబితుడు అలాగే విశ్వానికే నట విశ్వరూపించ చూపించిన తండ్రి గురువు దైవం కారణ జన్మడైన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు కళాప్రపూర్ణ అలాగే డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు ఏంటంటే నటన ఆయన ఇల్లే ఒక నటన అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు టీ అంటే తార మండలంలోని తారక దుర్వ తారకుడు అని ఆరటి రాజర్షి రారాజు రాజకీయ ధురంధర్ యుగంధనుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు సేవా విషయంకి వస్తే ఇక్కడ హిందూపురించి కూడా కార్యకర్తలు సోదరులు సోదరి అందరూ వచ్చారు ఈ కార్యక్రమానికి అలాగే ఆస్పత్రి సిబ్బంది కూడా కొంతమంది వచ్చారు ఇక్కడికి సో అందరూ ఈ సమక్షంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది మీరు ఇంకా ప్రోత్సహించి ఇంకా ఇటువంటి సినిమాలు ఎన్నో మాకు చేసి పెట్టండి అని మీరందరూ ఆదేశించినట్టుంది నాకు అందరూ మంచి సినిమాని అయితే ఆదరిస్తారు సో మంచి సినిమాలు ఇవ్వాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంది ఇక నా అదృష్టం నా నిర్మాతలు నా దర్శకుడు ఎందుకంటే ఒక ఆదిత్య శిక్షణం చేసినా లేకపోతే ఒక భైరుద్ పని చేసినా లేకపోతే ఒక శ్రీకృష్ణార్జున వింజన్ చేసిన ఇవన్నీ ఆ నిర్మాతలకి నా మీద ఉన్న నమ్మకం అంటే ఇది ఒక సమిష్టి కృషి ఒక కుటుంబం ఇప్పుడు నా కుటుంబం చాలా పెద్దది అయిపోయింది క్యాన్సర్ హాస్పిటల్ బసోగం ఇండియా క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అక్కడ డాక్టర్లు అయితే సిబ్బంది అయితే వాళ్ళందరూ నాకు కుటుంబంలో చేరారు మళ్ళీ హిందూపూరు నా నియోజకవర్గం నా కుటుంబం పెరుగుతూ పోయింది ఇవాళ అది నాకు చాలా తృప్తిగా ఉంది నేను ఎప్పుడు చెప్తుంట నాన్న నాగేశ్వరరావు ఇండస్ట్రీకి రెండు కళ్ళు ఒక ఎన్టీఆర్ గారు తగ్గించి నేను నా గ్రమశిక్షణ నా పట్టుదల పంక్చువాలిటీ అలాగే నాగేశ్వరరావు తగ్గించి నేర్చుకుంది నేను పొగడతలు కొంచెం దూరంగా ఉంటాం అందుకే మామూలు మనిషిగా ఉండడానికి నేను ప్రయత్నిస్తుంటాను ఇప్పుడు అందుకే అక్కడే వస్తుంది కొంచెం రప్చర్ అలాగే ఈ ఇండస్ట్రీ కూడా ఇలాగే బాగుండాలి అందరు సినిమాలు బాగా ఆడాలి సినిమాని ఎలా బ్రతికించాలి రెండు రాష్ట్రాలు కూడా ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రాష్ట్రం ఎలా బ్రతికించాలి చిన్న సినిమా నుంచి ఎలా అన్నది మా పెద్దలు ఉన్నారు ఇండస్ట్రీ పెద్దలు అందరూ కూడా సంప్రదించి తప్పకుండా సినిమా బతికిస్తాం సినిమా బ్రతకడం వల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది వాళ్ళు చూస్తున్న పరిస్థితి కూడా కొంచెం బాధాకరంగా ఉంది మరి అటువంటి పరిస్థితుల్లో ఇండస్ట్రీని ఆదుకోవాల్సిన బాధ్యత నిర్మాతలుగా తెలుగు ఛాంబర్ ఉంది తెలంగాణ ఛాంబర్ ఉంది కౌన్సిల్ ఉంది అలాగే ఫెడరేషన్ ఉంది ఇవన్నీ సో కళామ తల్లి ఆశీస్సులు అలాగే మా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మీ అందరి యొక్క అభిమానంతో ఇలాగే నా యొక్క ఈ జీవితం ఇటు సినిమా రంగంలో అటు ప్రజా సేవలో రెండు రకాలుగా ప్రజాప్రతినిధిగా అలాగే బసవ్ తరుగ్గ ఇండోఅమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ గా మేనేజింగ్ ట్రస్టీగా అలాగే ఈ యొక్క సేవను కూడా ఆ భగవంతుడు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యాభై ఏళ్ళు నన్ను ఆదరించిన ప్రేక్షకు దేవుళ్ళందరికీ అలాగే సక్సెస్ఫుల్ అయితే సరే కానీ నా కష్టాల్లో కూడా నా వెన్నుండి నాకు మంచి సలహాలు ఇచ్చే మన మంచి నా సోదరు నా అభిమానులు చలనచిత్ర పరిశ్రమలో నా నిర్మాతలైతే దర్శకులైతేనేమి సంగీత దర్శకులు అయితేనేమి కార్ డ్రైవర్ నుంచి ఒక ప్రొడక్షన్ బాయ్ వరకు ప్రతి వాళ్ళు వాళ్ళు అందించే సహాయ సహకారాలు ఒక సినిమా వెనకాల ఇంతమంది ఉంటారు నేను నా సిరస్సు నుంచి వాళ్ళకి అభివందనం చేసుకుంటూ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి ముఖ్యంగా మన పోలీస్ శాఖ వారికి అలాగే శ్రేయాస్ మీడియా వారికి తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎందుకు గమని అవరాత్రులు కొమలి వెంకటేశ్వర గారు ఇతర ప్రసన్న ప్రసన్న గారు ముందు ముందు భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికి నా హృదయపూర్వక నమస్కారాలు రెండు రాష్ట్రాలే కాదు భారతదేశంలో నటుడుగా ఎవరు చేయలేనటువంటి పాత్రలన్నీ అవలేనగా పోషించినటువంటి వ్యక్తి రాజకీయంలో నీతిగా నిజాయితీగా ధర్మంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయ్య శనితం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు యువర్ ది ఓన్లీ వన్ మ్యాన్ మంగమ్మ గారి మనవుడు ఐదు వందల రెండు రోజులు ఐదు వందల పది రోజులు వాడింది ఫైవ్ హండ్రెడ్ డేస్ ఇట్ నాట్ సో ఈజీ అది ఒక బాలయ్యకే దక్కింది అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని మా నాన్నగారు లాగే నేను ఉండాలని హిందూపూర్ నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు మా అన్నయ్య గారి ఆశీస్సులు బాలయ్య నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని మనంతా ఒక కుటుంబం ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ షిరిడి సాయినాథని వెంకటేశ్వరుని పరమేశ్వరుని సకల దేవతలను నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాన నేను నా కుటుంబం మీరు క్షేమంగా ఉండాలి బెస్ట్ ఆఫ్ లక్ వన్ సెకండ్ లివ్ హండ్రెడ్ ఇయర్స్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ అందరికి నమస్కారం ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎలా ఉన్నారు అందరు సూపర్ మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు ఈజ్ ఆల్వేస్ గాట్ అ వెరీ వెరీ స్పెషల్ ప్లేస్ ఇన్ మై హార్ట్ అలాంటి పెద్ద షాడో నుంచి బయటకొచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు ఆయన బాలయ్య బాబు గారు అండ్ మళ్ళీ ఇంకా ఈస్ కంటిన్యూయింగ్ ఇట్ దీస్ ఫిఫ్టీ ఇయర్స్ దట్ షోస్ ఇస్ నెవర్ ఎండింగ్ ఎంతూజియాజం ఫర్ హిస్ ఫిలిమ్స్ బాలయ్య బాబు ఏది చేసినా సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికి తెలుసు బట్ ఎవరు బాలయ్య బాబు లాగా చేయలేరు హీస్ గాట్ ఇస్ యూనిక్ స్టైల్ అంటే తన డైలాగ్ చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ వచ్చారు చాలా వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ యూ సో మచ్ సో మచ్ సార్